Hi friends, welcome to Harivillu vlogs. ఈరోజు మేము కుడుముల తదియ నోము నోముకుంటున్నాను. ఈ నోముని ఎప్పుడు నోముకుంటామంటే వినాయక చవితి ముందు రోజు తదియ తిథి వస్తుంది కదా, ఆ రోజు నోముకుంటాం అన్నట్టు. ఇటు మా తెలంగాణలో చాలా వరకు చాలామంది నోముకుంటారు. ఈ నోము అంటే గౌరమ్మకు పూజిస్తాం అన్నట్టు. గౌరమ్మ దగ్గర ఏం పెడతామంటే మర్రి ఊడలు, మర్రి ఆకులు, 16 ఉత్తరేణ ఆకులు పెట్టి పెడతాము. ఇక్కడ దొప్పలు కూడా మేము మోతుకాకులు దొరికితే మోతుకాకులు, లేదు అంటే బాదమాకులు వాటి దొప్పలు కుట్టి వాటిలలో పైసా, పోక, ఖర్జూర పండు, పసుపు కొమ్ము, కొంచెం శనగపప్పు, కొంచెం బెల్లము అన్నీ వేసి అప్పుడు దాంట్లో 16 16 కుడుములు కూడా వేస్తాము. వేసి అప్పుడు పైన పోగుదారాలు 16 పోగులతోని 16 ముళ్ళు వేసి పోగుదారాలు వేస్తాం. అయితే 15 ముళ్ళు వేయాలి. తర్వాత ఒక ముడికి 16 ఉత్తరైన ఆకులను కట్టి పెట్టాలన్నట్టు 16వ ముడి. తర్వాత ఒకటి 3 పోగులది కూడా ఒక దారం వేస్తాము. అలా వేసి ఇవి గౌరమ్మ దగ్గర పెట్టుకోవాలి. ఈ రెండు దొప్పలను గౌరమ్మ దగ్గర పెట్టుకొని ఇప్పుడు గౌరమ్మ దాన్ని చేసి ఇప్పుడు ఫస్ట్ దీపం ముట్టించుకొని గౌరమ్మని చేసుకొని పెట్టుకుందాము. ఇట్లా ఎవరైనా అంటే ఈ పద్ధతి ఎవరికైనా ఉందా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మా దగ్గర అయితే చాలా వరకు చాలామందికి ఉంటుంది అన్నట్టు ఈ నోము. ఇప్పుడు ఈ గౌరమ్మను ఇట్లనే ఉంచుకుంటాము. ఉంచుకొని తెల్లారి వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నప్పుడు కూడా ఈ గౌరమ్మను కదిలియకుండా అలానే ఉంచుతాము. సాయంత్రం దీపం ముట్టించుకొని అప్పుడు తెల్లారి మళ్ళీ వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటాం అన్నట్టు. అంటే ఇప్పుడు ఖచ్చితంగా మాకు గౌరమ్మను పెట్టుకున్నాకనే ఏ పనైనా ఏ పూజ అయినా కానీ స్టార్ట్ చేస్తాం అన్నట్టు. ఇట్లా అన్ని పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు అన్నీ వేసుకోవాలి. కలశాన్ని పూజించుకోవాలి. కలశానికి పెట్టుకొని తర్వాత అన్నీ చేయాలన్నట్టు. నైవేద్యం కూడా కుడుములే పెడతాము. ఇప్పుడు అట్లా అన్నీ వేసుకున్నాక దొప్పలపై కూడా పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక నోముకోవాలన్నట్టు. కొంగులో 16 సార్లు నోముకోవాలి. ఇట్లా ప్రతి సంవత్సరము నోముతాం అన్నట్టు. ఇప్పుడు ఒకవేళ ఒక సంవత్సరం పడిపోయింది అంటే వీలు కాలేదు అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయరు మళ్ళీ ఈ రెండు ఆ రెండు దొప్పలు కూడా నోముకోవాలి ఖచ్చితంగా. 4 దొప్పలు అవుతాయి. ఇట్లా నోముకొని ఒక ముత్తైదువకు అగో ఇట్లా పసుపు కుంకుమ అన్నీ కొంగులో వేసుకొని పూలు ఇట్లా 16 సార్లు నోముకుంటాం అన్నట్టు. నోముకొని అక్షంతలు గౌరమ్మ మీద వేసుకొని తర్వాత ఒక ముత్తైదువకు ఒక దొప్ప ఇస్తాము, ఒక దొప్ప గౌరమ్మకి ఇస్తాం అన్నట్టు. అట్లా నోముకొని అక్షంతలు గౌరమ్మ మీద వేయాలి.
వేసినాక ఇప్పుడు మనం పోగుదారం పెట్టినాం కదా, ఆ పోగుదారము గౌరమ్మకి ఇవ్వాలి, గౌరమ్మ దగ్గర పెట్టాలన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు మనం గౌరమ్మకు వాయినం ఇచ్చినట్టు అన్నట్టు, గౌరమ్మకు వాయినం ఇచ్చినట్టు అన్నట్టు. ఆ తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి చూపెట్టి ఇప్పుడు నోము కంప్లీట్ అయినట్టు. తర్వాత ఏం చేయాలంటే ఒక ముత్తైదువకు ఇప్పుడు 2 దొప్పలు ఉన్నాయి కదా, ఒక దొప్ప ఒక ముత్తైదువకి ఇచ్చి మన ఇంటికి పిలిచి ఇవ్వాలి. తర్వాత వాళ్ళ ఇంటికి పోయి మనం తెచ్చుకోవాలి. Bye friends.